నమస్కారం. మే నెల అయిపోయి జూన్ నెల రాబోతోంది. విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రారంభమవుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థకు సంబంధించి విద్యార్థులకు అందించాల్సినటువంటి సౌకర్యాలకు సంబంధించి తెలంగాణలో విద్యా వ్యవస్థ ప్రమాణాలను పెంచి రాబోయేటటువంటి విద్యా సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేటువంటి దాని గురించి ఈ పాటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు తెలియజేయాల్సి ఉండే. కానీ ఇప్పటి వరకు కూడా రాబోయేటటువంటి విద్యా సంవత్సరానికి గాను గత సంవత్సరం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా కొన్ని అంశాలను పొందుపరిచిండ్రు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో ఫీజులకు సంబంధించి ఫీజు రెగ్యులరేషన్ కమిటీని పెడతాము, ఒక చట్టం తీసుకొస్తాము అని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆరు నెలలైతుంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి గారిని సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖను కూడా మీ దగ్గరనే పెట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు, మీరు తీసుకొస్తా అని చెప్పినటువంటి ఫీజు రెగ్యులేషన్ రెగ్యులరైజేషన్ కమిటీ చట్టం, ఫీజు రెగ్యులేషన్ చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా ఎందుకు చేయట్లేదు మీరు అని మేము అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమం జరిగినాడు విద్యార్థులు ప్రాణాలు అర్పించి తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తే ఆనాడు ఉన్నటువంటి B R S party K G to P G ఉచిత విద్య అందిస్తాము అని చెప్పి దాన్ని గంగల కలిపేసింది. అసలు విద్యా విద్యా రంగాన్నే సర్వనాశనం చేసి దుంపనాశనం పట్టించి తెలంగాణలో చదువులను అధోగతి పాలు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది. ఇవాళ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దానికి భిన్నంగా ఏం చేస్తలేదు. ఇంకింత అధ్వాన్నమైనటువంటి స్థితులకే పోతుంది విద్యారంగం అనేటువంటిది మనకు కళ్ళకు కనబడుతుంది. ఎందుకంటే జూన్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా ఏ ప్రభుత్వానికైనా నిజంగా విద్యా వ్యవస్థను బాగు చేయాలి అనేటువంటి చిత్తశుద్ధి ఉంటే డిసెంబర్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఈ పాటికే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకునేటోళ్ళు వాళ్ళు. ఈ రోజు వరకు కూడా ఎందుకు తీసుకోలేదు అనేటువంటిది మేము అడుగుతున్నాం ఒక ప్రశ్న.
ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు అరన్న గోసపడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఏ తల్లిదండ్రులకైనా కూడా పిల్లల చదువులకు సంబంధించినటువంటి టెన్షన్ కంటే వేరే టెన్షన్ ఏం లేదు. చిన్నపిల్లలైతే అడ్మిషన్ ఫీజులు కట్టాలా, లేకపోతే క్వార్టర్లీ కట్టాలి, హాఫ్ ఇయర్లీ కట్టాలి. ఈ ఏడాది లక్ష కడితే వచ్చే ఏడాది లక్షన్నర కట్టాలి, మళ్ళొచ్చే ఏడాది రెండు లక్షలు కట్టాలి. దీని మీద ఎల్కేజీ చదివేటటువంటి పిల్లలకు, స్కూల్లో అడ్మిషన్ ఇచ్చేటువంటి పిల్లలకు కూడా మూడు లక్షలు ఐదు లక్షలు తీసుకుంటున్నటువంటి స్కూల్స్ కూడా ఉన్నాయి. మరి వాటిపైన ఈ రోజు వరకు కూడా నియంత్రించడానికి ఒక చట్టం కానీ, ప్రభుత్వం నుంచి ఒక వార్నింగ్ కానీ, విద్యాశాఖకు ఒక లెటర్ కానీ ఏదన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పంపించాలి అని మేము అడుగుతున్నాం. అంటే ఇష్టానికి వదిలేస్తారా? తెలంగాణ రాష్ట్రంలో ఏ పాఠశాల అయినా ఏ కళాశాల అయినా ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతినిస్తుందా? మీరు ఆ సమాధానం చెప్పండి మాకు. అయితే నియంత్రిస్తారా? మీరు నియంత్రించకపోతే అనుమతించినట్టే. మరి వాళ్ళ దగ్గర నుంచి కూడా మీరు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నుంచి ఏమన్నా కమిషన్లు తీసుకుంటున్నారా? ఎట్లయినా రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, ఎమ్మెల్సీ టికెట్లు ఇవ్వడంలో రేటు కట్టి రేట్ ఎంత రెడ్డి అయిండు. ఆ తర్వాత ఈ ట్యాక్సు ఆ ట్యాక్సు కాంట్రాక్టర్ల దగ్గర నుంచి, ప్రొక్లైనర్లు నడుపుకునేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి, ప్రాజెక్టులు చేసేటోళ్ళ దగ్గర నుంచి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేసి కేంద్రానికి పంపిస్తున్నారు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా కార్పొరేట్ కళాశాలలకు అప్పచెప్పినట్టు ఇవాళ మీరు కూడా ఏమన్నా మరి వాళ్ళందరి దగ్గర కూడా గంపగుత్తగా కమిషన్లు తీసుకొని మళ్ళీ ఇంకో కొత్త ట్యాక్స్ను కేంద్రానికి పంపించదలుచుకున్నారా? ఈ రోజు వరకు కూడా మీరు ఎందుకు ఒక నియంత్రణ చేస్తలేరు అని మేము అడుగుతున్నాం. విద్యా హక్కు చట్టం కింద స్కూల్ యూనిఫామ్సు, షూజు ఇలాంటివి కూడా ఏ పాఠశాలలో కూడా పాఠశాల యాజమాన్యం అమ్మద్దు. ఇది వినడానికి చిన్న విషయంలాగా కనిపించవచ్చు, కానీ చాలామంది తల్లిదండ్రులకు, కొన్ని వేల లక్షల మంది తల్లిదండ్రులకు వెయ్యి రూపాయలకు బయట దొరికేటటువంటి యూనిఫాము, పిల్లలకు షూజు ఆయా పాఠశాలలల్లో మూడు వేలకు నాలుగు వేలకు పెట్టి కొనాలంటే వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోదు. ఇది రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి చిన్న అంశంగా కనబడచ్చు, కానీ ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి తల్లిదండ్రులకు అది చాలా భారం. ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు ఎడ్యుకేషన్ మీద పెడతారు? ఎందుకు నియంత్రించట్లేదు? మీరు ఒక చట్టం తీసుకొస్తామని అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎందుకు చేయట్లేరు అనేటువంటిది ఇవాళ భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి నిజంగా విద్యాశాఖ మంత్రి ఆయన అనేటువంటిది ఆయనకు యాదుకుంటే ఒక సమీక్ష పెట్టండి, ఒక కమిటీని వేయండి. మూడు నాలుగు రోజులుగా దానికి సం మూడు నాలుగు రోజులలో దానికి కావలసినటువంటి నియమ నిబంధనలన్నీ కూడా ఫామ్ చేయండి. ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్లకో, డిఈఓలకో, ఎంఈఓలకో మీరు అవన్నీ పాస్ చేసి అక్కడ నియంత్రించేటటువంటి పని చేసి తల్లిదండ్రులకు కూడా ఓపెన్గా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ఇంతకు మించి గ్రేడ్ వైజ్గా ఏ గ్రేడ్ స్కూల్సో, బి గ్రేడ్ స్కూల్సో, సి గ్రేడ్ స్కూల్సో గ్రేడ్ వైజ్ చేసి ఇంతకు మించిన ఫీజులు ఎవరైనా తీసుకుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఒక మెసేజ్ని పబ్లిక్కి పెట్టాలి అని చెప్పి వాళ్ళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అధ్వానమైనటువంటి పరిస్థితి ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు మూసివే మూసివేసినటువంటి వాటిని తెరిపిస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు లిస్టు తీసుకున్నారా అని అడుగుతున్నాం మేము. మూతబడినటువంటి ప్రభుత్వ పాఠశాలల లిస్టు మీ కాడ ఉన్నదా? వాటిని తెరిపిస్తాము అన్నారు కదా, దానికి సంబంధించి ఒక్క అడుగు ఏమన్నా ముందు పడిందా? ఏం చేసిండ్రు మీరు? మూతబడిన ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలను తెరిపియడానికి విద్యాశాఖ మంత్రిగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి అనేటువంటిది ఇవాళ చెప్పాలి తెలంగాణ ప్రజలకు. నిరుద్యోగులైన సారీ చదువుకుంటున్నటువంటి విద్యార్థినులందరికీ కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి స్కూటీలు ఇస్తాము, స్కూటీలు వేసుకొని కాలేజీలోకి పోండి అని అన్నారు. ఏ స్కూటీలు? కాలేజీ స్టార్ట్ అవుతుంది, ఇంకొక రెండు మూడు రోజులైతే జూన్ నాలుగో తారీఖు, జూన్ ఎనిమిదో తారీఖు, జూన్ పదో తారీఖు చాలా కాలేజీలు కూడా ఓపెన్ చేస్తున్నారు. మరి అలా మీరు స్కూటీలు ఇస్తలేరని కాలేజీలకు పోవద్దని చెప్తారా మరి ఆడపిల్లలందరినీ? ఏమైంది స్కూటీలు ఇచ్చేటటువంటి కార్యక్రమం అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ఇవాళ మేము అడుగుతున్నాం. మొదటి సంవత్సరమే ఫస్ట్ ఇయర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఫస్ట్ ఇయర్లోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి రెండు దఫాలుగా రెండు లక్షల ఉద్యోగాలను ఫిలప్ చేస్తామని చెప్పిండ్రు. Already half of the year అయిపోయింది, అంటే ఈ పాటికి లక్ష ఉద్యోగాలు ఫిలప్ కావాలి. మరి ఈ లక్ష ఉద్యోగాలల్లో కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు టీచర్స్కి సంబంధించినవి. మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ కోసము పరీక్షల కోసము డేట్లు ఇచ్చిండ్రే తప్ప ఈ రోజు వరకు కూడా కొత్తగా మీరు అపాయింట్ చేసి ఒక టీచర్కు నౌకరిచ్చి పలానా స్కూల్కు పంపించింది ఉన్నదా? మరి ఎందుకు మీకు అంత నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం. చదువు కంటే ఇంపార్టెంట్ అయినటువంటి విషయము ఏముంటుంది ప్రభుత్వానికి?
ఒక ఊరైనా, ఒక రాష్ట్రమైనా, ఒక దేశమైనా కూడా అభివృద్ధి చెందుతుంది అని అంటే చదువులేని అభివృద్ధి సాధ్యమవుతుందా? మరి మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, పిల్లలకే మంచి చదువును అందించలేనప్పుడు వాళ్ళ చదువుకు చదువు చెప్పేటటువంటి పాఠశాలల యాజమాన్యాలు, పాఠశాలల్లో ఉండేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులనే మీరు రిక్రూట్ చేయలేనప్పుడు నాణ్యమైనటువంటి విద్యను ఎట్లా అందిస్తారు? ప్రజాపాలన ఎట్లా అందిస్తారు? తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎట్లా తీసుకుపోతారు? మీరు మూతపడ్డ స్కూల్స్ను తెరిపియకపోతిరి. ఖాళీగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తలేకపోతుంటిరి. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి పిల్లలకు స్కూటీలు ఇయ్యకపోతిరి. మీరు ఒక ప్రైవేటు పాఠశాలల్లో చదివిపించేటటువంటి తల్లిదండ్రుల కోసము, పిల్లల కోసము ఒక ఫీజు రెగ్యులరేషన్ యాక్టు తీసుకురాకపోతిరి. వీటికి తోడు జిల్లాకు ఒక రెసిడెన్షియల్ స్పోర్ట్స్ స్కూల్ కడతామని అన్నారు. ఏ జిల్లాలనన్నా రెసిడెన్షియల్ స్పోర్ట్స్ స్కూల్ కోసం ఇప్పటి వరకు జాగా చూసిర్రా చెప్పుర్రి మాకు. మేము కట్టమని అంటలేం, ఆరు నెలలనే స్కూల్ కట్టండి మీరు అని మేము అంటలేం. కనీసం ఎక్కడన్నా జాగా చూసిండ్రా, లేకపోతే ఎక్కడన్నా అద్దె భవనంలోనన్నా అద్దెకు గ్రౌండ్ తీసుకోనన్నా జిల్లాకు ఒక రెసిడెన్షియల్ స్పోర్ట్స్ స్కూల్కు సంబంధించిన పని ఏమన్నా ఒక్క అడుగన్నా ముందుకొచ్చిందా? అసలు మీకు ఆలోచన యాదుకున్నదా అని అడుగుతున్నాం. మీరు ఇచ్చిన హామీ మీకు యాదుకున్నదా చెప్పండి. దీంతో పాటు నిరుద్యోగుల కోసము, అంటే చదువుకున్నటువంటి వాళ్ళు, చదువు అయిపోబోతున్నటువంటి వాళ్ళందరి కోసం యూత్ కమిషన్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఉద్యోగాలు రాని నిరుద్యోగులకు ఏమైంది యూత్ కమిషన్? ఇప్పటివరకు ఎందుకు వేయలే రేవంత్ రెడ్డి గారు? యూత్ కమిషన్ ఏర్పాటు చేసి పది లక్షల వడ్డీ లేని రుణం కూడా ఇస్తామన్నారు. పది లక్షల వడ్డీ లేని రుణం ఈ రోజు వరకు కూడా యూత్ కమిషన్కు సంబంధించి మీరేదైనా కమిషన్ వేసిండ్రా చెప్పుర్రి. మరి ఎందుకు వేయలేదో సమాధానం చెప్పాలా. ఊళ్ళల్లో ఉన్నటువంటి పిల్లలు అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళి చదువుకుంటే అక్కడి నుంచి ప్రభుత్వ పాఠశాలలకు వస్తారు కాబట్టి అంగన్వాడీ కేంద్రాలల్లో పనిచేసేటటువంటి టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము అని చెప్పిండ్రు. ఇస్తున్నారా? అంగన్వాడీ టీచర్లకు తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది వేల రూపాయల వేతనం వస్తుందా? అంటే అన్ని హామీల లెక్క ఇది కూడా దొంగ హామీ. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దొంగ హామీలల్లా ఇదొక హామీ. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము బడ్జెట్. బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా దాన్ని ఏడాదికి ఒక పర్సంటేజ్ తక్కువ చేసుకుంటా పద్నాలుగు నుంచి పదమూడు, పన్నెండు, పదకొండు, పది అట్లా తక్కువ చేసి తక్కువ చేసి దాన్ని ఆరు పర్సెంట్కు తీసుకొచ్చింది. అంటే విద్యా వ్యవస్థను మొత్తం నిర్లక్ష్యం చేసి బడ్జెట్లో విద్యా వ్యవస్థకు విద్యాశాఖకు కేటాయించినటువంటి బడ్జెట్ లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఆరు పర్సెంట్ మాత్రమే. అయితే దానిని పదిహేను పర్సెంట్ చేస్తాము, అంత బడ్జెట్ పెంచుతాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. మీరు గతంలో ఒక టెంపరీ బడ్జెట్ ఒకటి ప్రవేశపెట్టిండ్రు ఫైనాన్షియల్ ఇయర్ సందర్భంగా, జీరో బడ్జెట్. మరి ఆ బడ్జెట్ పెట్టినప్పుడు ఏం చెప్పిండ్రంటే మేము పూర్తి స్థాయి బడ్జెట్ని జూన్లోనో జూలైలోనో ఆగస్టులోనో మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల తర్వాత ప్రవేశపెడతాము, మళ్ళా కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడ్డదో తెలిసిన తర్వాత ఇక్కడ మా బడ్జెట్ ఉంటుంది అని చెప్పినారు. అంటే మీరు మళ్ళా బడ్జెట్ ప్రవేశపెట్టి మీరు విద్యాశాఖకు అప్పుడు మీరు పదిహేను పర్సెంట్ కేటాయిస్తారో లేదో తెలియకుండా ఉన్నంత వరకు మరి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాకుండా ఉంటుందా? ప్రభుత్వం ఆలోచన చేయాలా? అంటే మీ ప్రభుత్వ ఎన్నికల కోసం ఇవాళ విద్యా సంవత్సరం ఆగుతుందా? అంటే ఈ సంవత్సరం అంతా కూడా విద్యార్థుల చదువులు గంగలా కలిసినట్టేనా? రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మెగా డిఎస్సి ఏసి ఇందాక నేను మొత్తం ఉద్యోగాలన్నిటి గురించి చెప్పినాను. డిఎస్సికి సంబంధించినటువంటిది కూడా మెగా డిఎస్సి వేసి ఆరు నెలలల్లా ఆరు నెలలల్లా మొత్తం టీచర్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిండ్రు. మేం చెప్పింది కాదు ఇది, రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఆరు నెలలు అయిపోయింది, ఎడబోయింది మీ మెగా డిఎస్సి? ఎక్కడైంది మీ భర్తీ? అంటే నోటిఫికేషన్ల పేరుతోటి, పరీక్షల పేరుతోటి గత బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా గదే చేస్తుంది. ఏండ్లకేండ్లు చదువుకొని ఉన్నారు పిల్లలు. మీరు పరీక్షలు పెడతామంటే మీరు నోటిఫికేషన్ ఇచ్చి, మీరు పరీక్ష పెట్టి, మీరు సెలక్షన్ ప్రాసెస్ చేసి, మీరు ఇంటర్వ్యూలు చేసి, మీరు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే తీసుకొని వెళ్ళి జాబ్లో జాయిన్ కావడానికి మొత్తం ప్రాసెస్కి కూడా మూడు నెలలు చాలు, మూడు నెలలు చాలు మొత్తం ప్రాసెస్కి. కానీ ఇక్కడ లేనిదల్లా మీకు చిత్తశుద్ధి. ప్రభుత్వ విద్యా వ్యవస్థను బాగు చేయాలనే చిత్తశుద్ధి ఇవాళ రేవంత్ రెడ్డి గారికి లేదు. ఇంకా ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ విద్యారంగంలో స్కూలు పిల్లలు బడికి పోయి అసలు చదువు నేర్చుకునేటువంటి క్రమంలో ఒక రిపోర్టు గురించి చెప్తా మీకు. గతంలో ఇచ్చినటువంటి index report, performance grading index అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక నివేదిక ఇస్తుంది. ఇది పది నెలల కింద, అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ గ్రేడింగ్ ఇండెక్స్లా వీళ్ళు ఏం చేస్తారంటే జీ వన్ నుంచి టెన్ దాకా గ్రేడ్స్ పెడతారు, ఏ ఏ రాష్ట్ర పర్ఫార్మెన్సు ఎంత ఉన్నది అని. ఆ గ్రేడ్స్లో తెలంగాణ రాష్ట్రం గ్రేడ్ నైన్త్ ఉన్నది. సిగ్గుపడాలి మనం అందరం కూడా. దీనికి అందరిది బాధ్యత. గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీది, అసలు తెలంగాణలో రాజకీయ పార్టీలది, తెలంగాణలో ఉన్నటువంటి విద్యావంతులది, తెలంగాణలో ఉన్నటువంటి మేధావులమని చెప్పుకున్నటువంటి వాళ్ళది. విద్యా వ్యవస్థ ఇంత అధ్వాన్నమైనటువంటి పరిస్థితిలో ఉంటే మరి నెక్స్ట్ జనరేషన్స్ను మనం ఏమని వాళ్ళను ముందుకు తీసుకుపోతాము? వాళ్ళ భవిష్యత్తు ఏంటిది? తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ఏంటిది? ముప్పై వేల పాఠశాలలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ ముప్పై వేల పాఠశాలలలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కావచ్చు, వాళ్ళకి చదువు చెప్పేటటువంటి టీచర్ల విషయంలో కావచ్చు, టీచర్కు విద్యార్థులకు ఉన్నటువంటి రేషియోలో కావచ్చు, దేంట్లో కూడా మనము అసలు చివరి నుంచి ఒకటో ప్లేస్లు ఉంటామా తెలంగాణ రాష్ట్రం? ఇంకా దేంట్లో అభివృద్ధి చెందుతుంది తెలంగాణ రాష్ట్రం? మొత్తం డిజిటలైజేషన్ చేస్తున్నాము అని చెప్తున్నారు. గత ప్రభుత్వం సర్వనాశనం చేసింది, ఈ ప్రభుత్వం అన్నా ఏం చేస్తుంది అని అడుగుతున్నాం మేము. ముప్పై వేల పాఠశాలలకు మీరు కంప్యూటర్లు ఉన్నాయా ముప్పై వేల పాఠశాలలల్లా? దానికి సంబంధించి IT department తోటి ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి గారు ఏదైనా సమీక్ష పెట్టినారా? మీరు కంప్యూటర్స్ని ప్రొవైడ్ చేయకుండా, ల్యాబ్స్ని ప్రొవైడ్ చేయకుండా డిజిటల్ ఎడ్యుకేషన్ని ఎట్లా ఇస్తారు, ఎట్లా ప్రొవైడ్ చేస్తారో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలా. ఇంగ్లీష్ మీడియం విద్యను మీరు అందిస్తామంటున్నారు. ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు ఉన్నారా స్కూళ్ళల్లా? దానికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామన్నారు, దానికన్నా ఏమన్నా భూమి పూజ చేసినారా ఇప్పటి వరకు? దానికి కూడా సమాధానం చెప్పాలి. ఇది ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఎస్సీల పిల్లలు, ఎస్టీల పిల్లలు, బీసీలల్లో కూడా పూర్తిగా ఆర్థిక పరిస్థితి మంచిగా లేనటువంటి వాళ్ళ పిల్లలే ప్రభుత్వ పాఠశాలలలో చదువుతున్నారు. రోజువారీ కూలీ పని చేసుకునేటటువంటి వాళ్ళ పిల్లలే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారు. వాళ్ళు కూడా నలభై ఐదు పర్సెంటేజ్ ఉన్నారు అని అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతులు ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి మనం. అటువంటి బడుగు బలహీన అణగారినటువంటి వర్గాల పిల్లలను చదువుకు దూరం చేసేటటువంటి కుట్ర గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తుంది. మరి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే విద్యా హక్కు చట్టం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా ఉచితమైనటువంటి విద్య, నాణ్యమైన విద్య చదువుకునేటువంటి హక్కు ఉంటుంది అనేటువంటిది వాళ్ళకి వారికి యాదికుంటే ప్రభుత్వ విద్యారంగాన్ని పటిష్టపరిచే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విద్యా హక్కు చట్టాన్ని కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి. ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులను బాధకు ఆవేదనకు గురి చేయకుండా చేయండి. నాణ్యమైనటువంటి వసతులను ఏర్పాటు చేసి పిల్లలకు మంచి విద్యను అందించండి. ఇవాళ టీచర్ల రిక్రూట్మెంట్ను కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి పిల్లలకు చదువు నేర్చుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఈ విద్యారంగ పటిష్టత కోసం ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మీ ప్రభుత్వం మెడలు వంచైనా సరే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉచిత నాణ్యమైనటువంటి
Like, share, subscribe.